ఇంటికి గ్రావిటీ ద్వారా మనం నీళ్లు తెచ్చుకోవాలని ఎన్హాన్స్ అయింది.
అవును సార్. ఇంకొకటి రేట్స్ కూడా కొంచెం ఇంక్రీజ్ అయినాయి కాబట్టి ఏ-
ఓకే, అది ఓకే. అంటే అప్పుడు వేసిన ఎస్టిమేషన్ ప్రకారమే పోతున్నారా, మళ్ళీ కొత్తగా ఎస్టిమేషన్ ఏం లేదా?
లేదు సార్, కొత్త ఎస్టిమేషన్ కాదు, పాత పాత దాన్ని.
నా ఉద్దేశం కమిషనర్ గారితో కూడా మాట్లాడినాడు, మళ్ళీ ఎందుకు నిలబెట్టినారనేది నాకు
సార్ చెప్పి కూడా మనం చెప్పి కూడా చాలా రోజులు అయింది, అవి శాంక్షన్ చేసినారు, అయినా కూడా కావడం లేదు. నీళ్ళు రావడం లే, నీళ్ళు రావడం లే అన్నారు.
ఒక ఒక కనెక్షన్ ఉంది. యాక్చువల్గా మనం ఇవ్వాల్సింది ఇప్పుడు సార్ చెప్పారు చూడు, per head one thirty five litres. ఒరిజినల్గా మనం ఇవ్వాల్సింది కూడా అదే, మనం ఇవ్వాల్సింది సెవెంటీ ఫైవ్, ఇప్పుడు ఇంక్రీజ్ చేసి వన్ థర్టీ ఫైవ్ లీటర్స్. అంటే ఇంట్లో నలుగురు ఉంటే కనుక మనం ఇవ్వాల్సింది ఐదు వందల నలభై లీటర్లు మాత్రమే.
ఆయనదైతే చాలా తక్కువ తినే సార్ చెప్పినాను సార్, నెక్స్ట్ చెప్పి నాకు తెలియదు, ఓకే అన్నాడు.
ఆ విషయం ఆ రోజు వచ్చి కంప్లైంట్ చేసినప్పుడు ఎమర్జెన్సీగా పంపించాను. కానీ ఈ విషయంలో ఏ గారు నువ్వు నేను అక్కడ సంపులో రిలీజ్ అయిన తర్వాత, ఆ ట్యాంకీలో రిలీజ్ అయిన తర్వాత వాళ్ళు వెళ్ళేంత వరకు వన్ డే కావచ్చు, టూ డే వే మనం వెళ్దాం.
సార్.
నేను కూడా వస్తా, నాకు తీసుకెళ్ళి ఒక వస్తా లేక ఫీల్డ్ వాళ్ళు అట్లా కాదు, వాళ్ళు చే ఇప్పుడు ఏమైందంటే
సార్.
పోయి నీకు నీళ్ళు ఎక్కినాయా లేదా అని అడగమనండి.
అవును అవును సార్.
ఫస్ట్ ఇంటికాడ అడిగితే ఎవరికైనా ఎక్కుతాయి.
నేను నేను చెప్పినా సార్, ఆ- ఆ విషయం చెప్పినా సార్, నేను మాట్లాడు.
చెప్పేది వద్దు, నేను కూడా వస్తాను.
అవును అవును సార్.
మీరు చెప్పినారు, ఆడ కంప్లైంట్ వచ్చింది, మళ్ళీ మీరు చెప్పడం వల్ల అర్థమేముంది?
అవును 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 కరెక్ట్. లేదు లేదు సార్, చెప్తాను సార్. చెప్తాను సార్ వాళ్ళకి.
ఎందుకంటే మనం ఎప్పుడైనా ఆ లైన్లో లాస్ట్ ఇల్లు అవసరం, ఫస్ట్ ఇల్లు కాదు.
అవును అవును, నిజమే సార్.
అక్కడ ఎక్కినా ఒక గంట లేటుగానే ఎక్కువ ఇస్తామనండి, వాళ్ళ వరకు ఆడ క్లియర్ అయిపోతుంది కదా.
సరే సార్.
మళ్ళీ ఆరు మంది కోసం ఏం చేస్తారు వీళ్ళు? వాళ్ళు మనకు తలకాయ తింటుంటారు, మనం పెట్టమంటాము. వాళ్ళు ఏం చేస్తారు, ఆ లైన్ గంట తగ్గిస్తారు, ఆ లైన్ గంట తగ్గించి మళ్ళీ ఇక్కడనే పెడతారు. కనీసం వాటర్ ఇచ్చిన కాడికి ఫుల్ సాటిస్ఫాక్షన్ గానే ఇద్దాం.
ఏదో అంటుంటారు.
పోయింటారు. ఆ సందులలో వాళ్ళు లేవు, అదొక మెయిన్ ప్రాబ్లం. ఆ సందులలో వాళ్ళు ఉన్నాయంటే కనుక ఆ వాళ్ళు ఆఫ్ చేసుకుంటూ పోతుంటే పైకి ఎక్కుతూ పోతుంటాయి నీళ్ళు.
అది అక్కడ వాళ్ళే పట్టుకుంటారన్న, ఇటు పక్క వాడికి రావు. అది వాళ్ళు ఆఫ్ చేస్తే.
అదే అడుగుతున్నారు, ఒక కుటుంబానికి సరిపోయే వాటరు మోటార్ సైకిల్ కొట్టుకుంటున్నారు,
చెట్లకు కొడుతున్నారు మా ఇళ్ళకి, జామ చెట్లకు,
ఆ, కడుగుతున్నారు పోయి.
చెట్లకు చెట్లకు కూడా కొడుతున్నారు.
సిమెంట్ రోడ్లు కడుగుతున్నారు ఇండ్ల ముందు.
మా ఇంటి పక్కన మా ఇంటి పక్కన రోడ్డు కడుగుతారు,
వానాకాలం ఇట్లాంటివన్నీ చేసినా ఏం ప్రాబ్లం లేదు, ఎండాకాలం కొంచెం సర్దుకొని పోవాలా తప్పదు.
రోడ్లు పెంచుతారు.
కౌన్సిలర్లకి, కోఆప్షన్ వారికి thank you అండి. విలేకరులకు, స్టాఫ్ కూడా thank you thank you.